హలో, నేను cs rao. అమెరికాలో ఉండేటువంటి విదేశీ భర్తలకు ట్రంప్ ఒక టెర్రర్ పుట్టించేటువంటి రూలు అనౌన్స్ చేశారు. ఏంటో తెలుసా? గృహహింసకు సంబంధించిన కేసు కనుక మీకు మీ మీద ఫైల్ అయితే మీరు స్వదేశానికి తిరిగి రావాల్సిందే, శాశ్వతంగా అమెరికాని మర్చిపోవాల్సిందే, మీకున్నటువంటి వీసాని రద్దు చేసేస్తారు, పర్మనెంట్గా రద్దు చేస్తారు. ఇది తాజాగా ట్రంప్ అనౌన్స్ చేసినటువంటి రూల్. సాధారణంగా మనం గృహహింస కేసులను కనుక తీసుకుంటే సింహభాగం ఎన్ఆర్ఐలకు సంబంధించిన కేసులే ఎక్కువ ఉన్నాయి. మరి ఈ కేసుల్ని అక్కడ కనుక తీసుకెళ్తే అమెరికాకి, అమెరికాలో ఉండేటువంటి వాళ్ళ వీసాలు పర్మనెంట్గా రద్దు కావడంతో పాటు వాళ్ళని అమెరికా నుంచి స్వదేశానికి పంపిస్తారు అనేటువంటిది ఇప్పుడు అర్థమవుతుంది. హోమ్ల్యాండ్ సెక్యూరిటీ కానీ, అక్కడ ఉండేటువంటి నేషనల్ సెక్యూరిటీ కానీ రకరకాల కండిషన్స్ తోటి విదేశస్తుల్ని రకరకాలుగా స్క్రూటినీ చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మీ సోషల్ మీడియా అకౌంట్స్ని పరిశీలిస్తూ ఉన్నారు. వీసాకి వెళ్ళేటప్పుడు సోషల్ మీడియా అకౌంట్స్ని మీరు పబ్లిక్ పెట్టాలి, పబ్లిక్లో ఉంచాలి. ఒకవేళ పబ్లిక్లో ఉంచకపోతే మీకు వీసా ఇవ్వటం లేదు. పైగా మీరు వీసాకు అప్లై చేసేటప్పుడే ఫామ్ వన్ సిక్స్టీ అనేది ఇస్తున్నారు. దాంట్లో మీరు వాడుతున్నటువంటి social media accounts user names ఇవ్వాలి. ఆ యూజర్ నేమ్స్ని పరిశీలించిన తర్వాత అవి పబ్లిక్లో ఉన్నాయా లేదా చూస్తారు. మీరు ప్రైవసీ సెట్టింగ్స్లో పెట్టారో మీకు వీసా రానట్టే. రీసెంట్గా ఒక ట్వీట్ చేశారు ఒక స్టూడెంట్. అతను ఒక సోషల్ అకౌంట్కి సంబంధించినటువంటి అకౌంట్ని మర్చిపోయారట, దాన్ని ప్రైవసీలో ఉంచాడు, పబ్లిక్లో పెట్టలేదు. దాంతో వీసా రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేశారు. ఇంటర్వ్యూలో, వీసా ఇంటర్వ్యూలోనే రిజెక్ట్ చేసి వెనక్కి పంపించేశారు. దాంతో అతను వచ్చి ట్వీట్ చేశాడు అందరికీ, మీరు స్టూడెంట్స్ ఎవరైనా సరే ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు మీ సోషల్ మీడియా అకౌంట్స్ని పబ్లిక్లో పెట్టండి, అలాగే యూజర్ నేమ్స్ని గుర్తుపెట్టుకొని ఏ ఏ ప్లాట్ఫామ్స్లో మీరు వాడుతున్నారు, ఏ ఏ ప్లాట్ఫామ్స్ని ఉపయోగిస్తున్నారు, ఆ యూజర్ నేమ్స్ని స్పెసిఫిక్గా పొందుపరచాలి అని చెప్పి క్లియర్గా ట్వీట్ చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, అమెరికా వెళ్ళిన తర్వాత అమెరికాలో మీకు స్టూడెంట్స్ వీసా ఉన్నా, హెచ్ వన్ బి వీసా ఉన్నా, గ్రీన్ కార్డు ఉన్నా, ఏదున్నా సరే గ్రీన్ కార్డు అనేది కూడా మీకు శాశ్వత నివాస హక్కు కాదు అని చెప్పి తాజాగా కూడా అమెరికా ప్రభుత్వం చెప్తుంది. జేడీ వాన్స్ అయితే క్లియర్గా చెప్తున్నారు, అమెరికా ఉపాధ్యక్షుడు, మీకు అమెరికాలో గ్రీన్ కార్డు ఉంది అని అంటే దాన్ని ఒక రైట్ కింద, ఒక హక్కు కింద మీరు భావించవద్దు, దాన్ని ఒక గౌరవం కింద మాత్రమే భావించండి. అది ఏ రోజైనా శాశ్వతంగా రద్దు చేసేటువంటి అధికారం అమెరికా ప్రభుత్వానికి ఉంది అని చెప్పి చెప్తున్నారు. తాజాగా ట్రంప్ కూడా అదే మాట చెప్పారు. దానికి కారణం ఏంటంటే, అమెరికాలో ఉంటున్నటువంటి విదేశస్తులు అమెరికా మీద వ్యతిరేకంగా ట్వీట్లు చేసిన, వ్యతిరేకంగా మాట్లాడినా, లేదు అమెరికాకి పడనటువంటి కంట్రీస్కి సపోర్ట్ చేసిన ఖచ్చితంగా మీ సోషల్ మీడియా అకౌంట్ని చెక్ చేసి మీ వీసాని రద్దు చేసే అవకాశం ఉంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. ఇక రెండో అంశం, మీరు ఒకవేళ గృహహింసకు పాల్పడినట్టు కనుక వాళ్ళు గుర్తించినా, లేదు గృహహింసకు పాల్పడినట్టు కేసు ఫైల్ అయినా శాశ్వతంగా మీ వీసా రద్దు చేయబడుతుందని చెప్పి అమెరికా ప్రభుత్వం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. దీంతో ఇప్పటికే పెళ్లి పెటాకులు అవుతున్నటువంటి పర్సంటేజ్ ఎక్కువగా ఉంది. దాదాపుగా ఫార్టీ పర్సెంట్ దాటిపోతుంది. పెళ్లిళ్ళు చేసుకున్నటువంటి వాళ్ళు విడాకులకు వెళ్తున్నటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది. అలాంటి వాళ్ళల్లో ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారని చెప్పి తాజా సర్వేలు చెప్తూ ఉన్నాయి. ఎన్ఆర్ఐలు చాలామంది గృహహింసకు పాల్పడుతున్నారు అనేటువంటి కంప్లైంట్స్ కూడా వస్తూ ఉన్నాయి. అందుకే ఇటీవల కాలంలో ఎన్ఆర్ఐ సంబంధాలు వచ్చినప్పుడు చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తున్నారు, పరిశీలిస్తూ ఉన్నారు. అంతా పరిశీలించిన తర్వాత పెళ్లి చేసి అమెరికా పంపించిన తర్వాత అక్కడ గృహిణి పట్ల ఎలా ఉంటారో తెలియనటువంటి సిచ్యువేషను. అందుకే ఇక నుంచి అక్కడ ఉండేటువంటి గృహిణి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి గృహహింస కేసు కనుక పెడితే ఇమీడియట్గా వీసా రద్దు అవుతుంది అతనిది, భర్తది. అలాగే అమెరికాలో ఉండేటువంటి సిస్టమ్ ప్రకారం మీ కుటుంబంలో ఉండేటువంటి పిల్లలు వాళ్ళు కనుక కేసు పెడితే లేదా వాళ్ళని హింసిస్తున్నట్టుంటే అది కూడా నేరం కింద పరిగణించి మీ వీసాని శాశ్వతంగా రద్దు చేసేటువంటి రైటు అమెరికా ప్రభుత్వానికి ఉంది. సహజంగా మనం పిల్లల్ని కంట్రోల్లో పెట్టడానికి వాళ్ళ మీద చేయి చేసుకుంటూ ఉంటాం, లేదు వాళ్ళని ఏదో రకంగా గిచ్చటమో గిల్లడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం ఇండియాలో. కానీ అమెరికాలో అలా చేయడానికి లేదు. అమెరికాలో ప్రత్యేకమైన చట్టం ఉంది. అమెరికాలో పిల్లల మీద చేయి చేసుకోవడానికి లేదు, పిల్లల్ని హింసించడానికి లేదు, పిల్లల్ని సంతోషంగా ఉంచాలి. వాళ్ళని ఏమాత్రం బాధ పెట్టినట్టు కనుక అనుమానం కలిగితే హోమ్ల్యాండ్ సెక్యూరిటీ వాళ్ళే డైరెక్ట్గా వచ్చి చెక్ చేస్తారు. లేదు ఆ పిల్లలు ఏదైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఫాదరో మదరో ఇబ్బంది పెడుతున్నారని చెప్పి కనుక కంప్లైంట్ చేస్తే శాశ్వతంగా అమెరికా నుంచి గెంటి వేసేటువంటి నిర్ణయం అమెరికా ప్రభుత్వం తీసుకుందని చెప్పి తాజాగా తెలుస్తుంది. సో ఇలాంటివన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి ట్రంప్ అమల్లోకి తీసుకొస్తూ ఉన్నారు. ఇమ్మిగ్రేషన్ బిల్ ఇమ్మిగ్రేషన్ బిల్లుని ఆయన స్ట్రిక్ట్గా పరిగణిస్తూ స్ట్రిక్ట్గా అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఉండేటువంటి విదేశస్తులు అనేక మంది ఇల్లీగల్గా ఉంటున్నారు. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమం యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉంది. ఒకవైపు ఉద్యోగాలు పోతున్నాయి. ఉద్యోగాలు పోయిన తర్వాత అక్కడ ఎన్ని రోజులు ఉండాలి అనేది ఉంది, సిక్స్ మంత్స్ వరకు టైం ఉంది. కానీ ఈ లోపుగా ఒకవేళ జాబ్ రాకపోతే మీరు డైరెక్ట్గా మీ స్వదేశానికి వెళ్ళిపోవాలి అని చెప్పి చెప్తున్నారు. ఈ రూల్స్ని ధిక్కరిస్తే కనుక, ఒకవేళ మీరు పట్టుబడితే శాశ్వతంగా అమెరికాని మర్చిపోవాల్సి ఉంటుంది. ఇది తాజాగా ట్రంప్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వార్నింగ్. మన వాళ్ళకే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల నుంచి అమెరికా వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళు ఉన్నారు. గ్రీన్ కార్డ్ తోటి అక్కడ నివసిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రీసెంట్గా రాజకీయ శరణార్థులుగా అక్కడికి వెళ్ళి స్థిరపడినటువంటి వాళ్ళకి గ్రీన్ కార్డు నుంచి వాళ్ళని తప్పించేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళకి డైరెక్ట్గా నోటీసులు కూడా పంపించారు. ఆ నోటీసుల ప్రకారం వాళ్ళకి గడువు ఇచ్చి, ఆ గడువు లోపల మీరు అమెరికాని వదిలి వెళితే ప్రయాణ ఖర్చులు కూడా ఇస్తాము, బోనస్ కూడా ఇస్తాము ఒక వెయ్యి డాలర్లు అని చెప్పి అనౌన్స్ చేశారు. ఒక స్కీమ్ను కూడా ప్రవేశపెట్టారు. అందుకు భిన్నంగా వ్యవహరిస్తే ఐడెంటిఫై చేసి శాశ్వతంగా వీసాను రద్దు చేయడంతో పాటు అమెరికా నుంచి గెంటి వేస్తామని చెప్పి కూడా వార్నింగ్ ఇచ్చారు. ఆ దిశగా ఈ చట్టాలని అమలు చేయడానికి ట్రంప్ ప్రభుత్వం చాలా దూకుడుగా వెళ్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు పెట్టినటువంటి కండిషను చాలా సీరియస్ కండిషన్. గృహహింసకు పాల్పడినట్టుగా కేసు పెడితే ఆ భర్తని శాశ్వతంగా అమెరికా నుంచి గెంటి వేసేటువంటి ఒక నిబంధన ఏదైతే తీసుకొచ్చారో అది దాదాపుగా విపరీత పరిణామాలకి దారితీసే అవకాశం ఉందని చెప్పి కొంతమంది ఆందోళన చెందుతున్నారు. కానీ ఆ చట్టం చాలా సీరియస్గా అమెరికాలో ఉంది, అమెరికాలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు అని చెప్పి తెలుస్తూ ఉంది. సాధారణంగా ఏంటంటే ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఒకవేళ జాబ్ లేకపోతే డిపెండెంట్ వీసా మీద భార్యను తీసుకెళ్తారు. పెళ్లి చేసుకున్న తర్వాత, పెళ్లి చేసుకున్న వారం రోజులకో పది రోజులకో నెలకో తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఇంట్లో పెడతారు. వీళ్ళ పాటికి వీళ్ళు జాబ్కి వెళ్ళిపోతారు. మళ్ళీ వీకెండ్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి తీరిక ఉండదు. ఒక్కటి మాత్రమే ఆ మహిళ ఒక్కటి మాత్రమే ఇంట్లో ఉండాల్సి వస్తుంది. దాంతో ఆవిడకి బోరు కొట్టచ్చు, లేదా ఆవిడ మనసు మారచ్చు, డిస్టర్బ్ కావచ్చు, డిప్రెషన్లోకి వెళ్ళొచ్చు. ఇలాంటి సిచ్యువేషన్స్ చాలామంది చాలా ఫేస్ చేస్తున్నారు అక్కడ. దాంతో భార్యాభర్తల మధ్య గొడవలు స్టార్ట్ కావటం, ఆ ఖాళీగా ఉన్నటువంటి సమయంలో ఇండియాలో ఉన్నటువంటి పేరెంట్స్ తోటి మాట్లాడటం, పేరెంట్స్కి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ షేర్ చేయటం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలని షేర్ చేయటం, దాంతో వాళ్ళ కుటుంబాల మధ్య గ్యాప్ రావటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గృహహింస కేసు కనుక ఫైల్ అయితే శాశ్వతంగా వీసా రద్దు, అమెరికా నుంచి గింటి వేస్తారనేటువంటి ఒక న్యూస్ ఏదైతే ఉందో అమెరికా భర్తల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. మరి ఈ న్యూస్ విన్న తర్వాత, ఈ నిబంధన విన్న తర్వాత మీకేమనిపిస్తుంది అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.